అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్ ముప్పై ఐదో భాగం, రచయిత వనజ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. ఇప్పుడు అందరూ అలాగే చెప్తారు, అమ్మ కూడా నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పి తిరిగి రాలేనంతగా దూరం వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ నాకు దగ్గరగా వచ్చింది నువ్వే. దూరం వెళ్ళనని ప్రామిస్ చేయి. నా మనసులో ఏముందే చెప్తాను అంటే అది నా చేతుల్లో లేదు క్రిష్ గారు అంటూ అతని తల మీద ముద్దు పెట్టుకుంది పదం. మత్తులో కామం కూడా యాడవుతుంటే క్రిష్ త్రిపదని ఇంకా మీదకు లాక్కుంటూ బెడ్ మీద పడిపోయాడు. క్రిష్ త్రిపదని అక్కడ ఇక్కడ కిస్ చేస్తూనే బ్లౌజ్ ఇంకా చీర ఆమె శరీరం నుండి వేరు చేశాడు. ఎంత చేస్తున్నా ఆమె అడ్డు చెప్పడం లేదు. కారణం ఏంటో ఆమెకు మాత్రమే తెలియాలి. ఇక చివరికి క్రిష్ కూడా తన షర్ట్ తీసేసి పదం మీద పడ్డాడు. ఆమె అతని బరువుని కూడా ఇష్టంగా మోస్తోంది. మెల్లిగా పదం కిందకి పెదవిని కొరికి అక్కడే తడి పెదవులు అద్దుతున్నాడు అతడు. రెండు ఇన్నర్ తప్ప ఆమె ఒంటి మీద ఇంకేమీ లేవు. అతని దేహం తన మీద అణువణువు తగులుతూ ఉంటే తీపి మంట రేగుతోంది పదంకి. కానీ ఆమె కళ్ళు వాలిపోతూ ఉంటే బలవంతంగా ఆపుకుంటూ నెక్స్ట్ తను చేయాల్సిన కార్యక్రమం ఏంటో అని మెడ మీద ముఖం అన్ని చోట్ల ముద్దులు పెడుతూ ఆమె ఎద మీదకి వచ్చి చిన్నగా కొరికాడు. తుల్లిపడింది త్రిపద. ఇంకా నెక్స్ట్ కిందకు వెళ్ళేలోపు క్రిష్ తలలో వేళ్లు పెట్టి త్రిపద మెల్లగా నిమురుతూ ఉంటే అంత ఫీలింగ్లో కూడా క్రిష్కి హాయిగా అనిపించి కళ్ళు మూసుకొని తన ఎరెక్షన్ తగ్గిపోవడంతో అక్కడే నిద్రపోయాడు. కాసేపటికి తెల్లారే వరకు అలాగే క్రిష్ని మోసిన త్రిపద అతడిని తన మీద నుంచి బెడ్ మీదకి వేసి అతని ప్యాంట్ పై ఇన్నర్ తీసేసి అక్కడక్కడ తన లిప్ బామ్ మరకలు అన్నీ అంటించి ఆమె బొట్టు క్రిష్ ఎద మీద అంటించి అతని బ్లాంకెట్ని కప్పాక నుదుటి మీద ముద్దు పెట్టుకొని ఏం జరగకపోయినా జరిగింది అని మీరు అనుకునేలా చేశాను. నా కోసం వచ్చి మీ కుటుంబాన్ని మీరు చేసుకోవాలి క్రిష్ గారు. నా ఫ్యూచర్ ఎటుపోతుందో నాకే తెలియదు కాబట్టి బావగారితో ఎంగేజ్మెంట్ జరిగి ఆయనతో నా బంధం ముడిపడుతుందా, లేదంటే ఇది ఎక్కడ ఏదో జరిగిందని మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా, ఇవన్నీ నాకు అనవసరం. మిమ్మల్ని మా నాన్నకి పరిచయం చెయ్యాలి, అది మాత్రమే నా మైండ్లో ఉంది, చేశాను. క్రిష్ గారు ఏమన్నా తప్పు ఉంటే నన్ను క్షమించండి అని అనుకొని ఇంకోసారి అతని మనస్ఫూర్తిగా చూసి తన బట్టలు విడిచేసినవి అక్కడే ఉంచేసి తను మాత్రమే రెడీ అయ్యి ఏమీ తీసుకోకుండా తత్కాల్లో ట్రైన్ టికెట్ని బుక్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయింది త్రిపద. ఇది జరిగింది క్రిష్ గారు అంటూ తన మనసులోని మాటలు ఏవీ అతనికి చెప్పకుండా కేవలం జరిగింది మాత్రమే చెప్పి, ఇప్పుడు చెప్పండి ఎలా నేను ప్రెగ్నెంట్ అవుతాను, మీరు నన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటారని ఆమె అడగటంతో తను అసలు ఏం థింక్ చేశాడో అన్నది కూడా మర్చిపోయాడు క్రిష్ బాబు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అని చెబుతూ ఆమె చేతిని ముందుకు పెట్టి, ఇది నా ఎంగేజ్మెంట్ రింగ్ క్రిష్ గారు, నాకు ఇంకొకరితో నిశ్చితార్థం కూడా అయిపోయిందని త్రిపద చెప్పగానే క్రిష్ త్రిపద చెప్పింది విని క్రిష్కి మైండ్ పోయింది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు పిచ్చా, జరిగింది చెప్పావు కదా, నేనే ఆ రోజు అనవసరంగా టెన్షన్ పడ్డాను ఏదో తప్పు జరిగిందని, కానీ కాదు అని క్లారిటీ ఇచ్చావు కదా, ఇంకా వదిలేయ్, ఇంకేం అవసరం లేదు, మళ్ళీ ఈ కొత్త అబద్ధాలన్నీ ఎందుకు? అవును అసలు ఎందుకు మన ఇద్దరి మధ్య ఏదో జరిగింది అని నువ్వు నన్ను భ్రమ పెట్టావు, నీ ఉద్దేశం ఏంటని క్రిష్ వరుస ప్రశ్నలు సంధిస్తూ ఉంటే క్రిష్ గారు అది అని అంటూ ఏం చెప్పలేకపోయింది పదం. నిజం కక్కలేక చెప్పు అసలు నన్ను చెయ్యాలి అనుకున్న దగ్గరయ్యావు కదా, నీ మెయిన్ మోటో ఏంటి అని అంటూ సీరియస్గా అడిగేసరికి ఏం లేదంటూ చేతులు నొక్కుంటోంది పదం. You cheater, నా వెనుక ఉన్న ఆస్తి కోసం ఇదంతా ప్లాన్ చేశావా అని క్రిష్ డౌట్గా అడిగేసరికి పదం ఆశ్చర్యపోయింది. అసలు అతను ఆ క్వశ్చన్ రైజ్ చేస్తాడు, దానికి ఇలా అనుకుంటాడని ఎక్స్పెక్ట్ చేయలేదు తను. లేదు క్రిష్ గారు అని అంటూ పదం తల అడ్డంగా ఊపుతున్నా నా వరకు చాలామంది అమ్మాయిలు డే ఆఫర్ కోసం వచ్చారు, ప్రపోజ్ చేయడానికి వచ్చారు, వాళ్ళందరూ కూడా ఓపెన్గానే ఉన్నారు. కానీ నువ్వు ఫ్రెండ్లా పరిచయం అయ్యి మోసం చేసి చివరికి నీ శరీరాన్ని నాకే తెలియకుండా నాతో పంచుకోవాలని ప్లాన్ చేశావు చూడు, అసలు నిన్ను ఏమనాలో కూడా నాకు తెలియడం లేదు. నువ్వు అందరిలాంటి దానివి కాదు అని అనుకుని దగ్గరికి వచ్చే స్పేస్ ఇచ్చాను చూడు అని అంటూ క్రిష్ గట్టిగా అనేసరికి అసలు అతను తనని అంత ఇదిగా అర్థం చేసుకుంటాడు అని ఏమాత్రం అనుకోలేదు పదం. లేదు క్రిష్ గారు, నేను మీకు దగ్గరగా వచ్చింది వేరే రీజన్ వల్ల అని అంటూ చెప్పింది పదం. ఏంటా రీజన్ అని క్రిష్ అడిగితే ఆమెకు ఆన్సర్ లేదు. చెప్పు ఏంటా రీజన్, బాడీ నీడ్సా అని అతను అడిగేసరికి కోపం పట్టలేక అతని చెంప చెల్లుమనిపించింది పదం. కోపంగా ఆమె చూస్తూ ఉంటే ఇంకా కోపం పెంచుకున్న క్రిష్ చెప్పు ఇంకేంటి అది కాకపోతే నువ్వు నాతో పడుకోవడానికి నాకు దగ్గర అయ్యావు, నీలాంటి వాళ్ళని అస్సలు నమ్మకూడదు అని అంటూ క్రిష్ అంటే ఇంకా త్రిపదకు కూడా అర్థమైపోయింది అతను ఏం చెప్పినా తనని నమ్మడు అని. ఆమెకి కూడా అతను ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకున్న ఇంట్రెస్ట్ పోయింది. చివరిగా వార్నింగ్ ఇస్తూ గెట్ లాస్ట్ ఫ్రమ్ మీ, ఇంకోసారి నా కళ్ళకు కనబడితే ఏం చేస్తానో నాకే తెలియదు అని అంటూ తాళిని ఆమె మీదకి విసిరేసి వేగంగా బయటికి వెళ్ళిపోయాడు క్రిష్. బయటికి వచ్చిన క్రిష్ నేరుగా కాటేజ్కి వెళ్ళి డ్రింక్స్ ఆర్డర్ చేసుకున్నాడు. పదం ఎందుకే ఇంత దిగజారావు, తాళి కడతా అని వచ్చేసరికి ఎంగేజ్మెంట్ అయినట్టుగా అబద్ధం చెప్తోంది. అసలు పెళ్లి ఫిక్స్ అయింది నాతో అంతవరకు వెళ్ళాకనా లేక ఏంటి అని పిచ్చిలేస్తుంటే వచ్చిన రెండు హాట్ డ్రింక్స్ని గుటగుట తాగేసి బెడ్ మీద పడిపోయాడు. తన ఫోన్ మోగుతున్న సౌండ్కి బద్ధకంగా కళ్ళు తెరిచిన అతను అంటే హాయ్ క్రిష్, మనకు రేపు మీటింగ్ ఉంది, వర్క్ ఎంతవరకు వచ్చింది అని అటువైపు క్లయింట్స్ అడగడంతో go to hell, what the work అని అంటూ చెప్పేసరికి ఏయ్ ఏంటింత అబ్యూస్ లాంగ్వేజ్ యూస్ చేస్తున్నావు, we're going to cancel our deal, get lost అని అంటూ అటువైపు అతను కూడా కాల్ కట్ చేసేసరికి మత్తులోకి వెళ్ళిపోయిన క్రిష్ అవేమీ పట్టకుండా పడిపోయాడు. అసలు క్రిష్ ఫైనల్ ఇయర్లో ఉన్నాడు కాబట్టి ఇంకా తన గోల్స్ మీద ఫోకస్ చేయాలి అనుకొని తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చిన క్లయింట్కి తను చేసిన ప్రాజెక్ట్ని చూపించి సపోర్ట్ తీసుకొని కంపెనీని స్టార్ట్ చేయాలనుకున్నాడు. అందుకే వాళ్ళని మీట్ అయ్యి తను అనుకున్నట్లు సక్సెస్ అయితే త్రిపతికి ప్రపోజ్ చేసి ఆ తర్వాత అని అంటూ చాలా చాలా ఊహించుకున్నాడు. కానీ ఇప్పుడు జరిగింది అతనికి మింగుడు పడటం లేదు. ఎంతసేపు అలా కూర్చుందో తెలియదు. గర్భగుడిలో ఒక మూలకు చేతిలో తాళిబొట్టు పట్టుకొని దేవుణ్ణి చూస్తూ అలాగే ఉంది త్రిపద. రెండు గంటల్లో తన జీవితం ఎంత తారుమారు అయిపోయిందో అని అనుకుంటూ చెంపల మీదకి కన్నీళ్లు కారిపోతున్నా ఆమెకి తెలియడం లేదు. తనకి తాను మోటివేషన్ తెచ్చుకున్న పదం కొన్ని గంటల తర్వాత కాటేజ్కి వెళ్ళింది. అప్పటికే సాయంత్రం అయిపోయింది. బెంగళూరుకి దగ్గర ప్లేసెస్ కాబట్టి వర్షం పడే సూచనలు కూడా ఉండడంతో ఆకాశం నల్లగా ఎప్పుడు వాన కురిపిద్దామా అన్నట్టు ఉంటే లోపల నుంచి లాక్ చేసుకున్న కాటేజ్ డోర్ని తట్టింది త్రిపద. ఎంతసేపటికి అటువైపు నుంచి డోర్ ఓపెన్ మధ్య సౌండ్ రాకపోవడంతో అటు ఇటు వెళ్తున్న వెయిటర్, మేడం సార్ లోపల నుండి లాక్ చేసుకున్నారు, ఏమైందో ఏమైందో తెలీదు, స్ట్రాంగ్ హాట్ డ్రింక్ కావాలని ఆర్డర్ చేస్తే నేనే వెళ్ళి సర్వ్ చేశాను, మీకు ఇంకో కీ ఇస్తాను, లోపలికి వెళ్ళండి అతను క్రిష్ మీద భయం అండ్ త్రిపద మీద జాలితో చెప్పి కీస్ అందించి వెళ్ళిపోయాడు. లాక్ తీసుకుని లోపలికి వెళ్ళిన పదంకి అసలు ఈ లోకంతోనే సంబంధం లేకుండా పడిపోయి ఉన్న క్రిష్ని చూసేసరికి ఏం జరిగిందో తెలుసుకుంటూ అతని భుజం తట్టి లేపుతూ ఉంటే అతని బలం ముందు ఆమె బలం సరిపోక క్రిష్ మీద పడింది త్రిపద. ఛీ నీచురాలా, నా కొడుకుతో నిశ్చితార్థం అయ్యాక ఇలా పరాయి మగవాడి మీద ఛ అనడానికి కూడా అసభ్యంగా ఉందంటూ గంభీరమైన స్వరం వినపడటంతో అటువైపు చూసిన త్రిపదకి డోర్ దగ్గర కనిపించారు శర్మగారు. మామయ్య గారు. మాటలు రాలేదు త్రిపదకి. నోరు ముయ్యవే, ముందు ఆ చండాలాన్ని వదిలి పక్కకి రా అని అంటూ గట్టిగా అరిచేసరికి క్రిష్ మీద ఉంది కాస్త పైకి లేచింది. బయటకు రా అని చెప్పి త్రిపదని చూసేలోపే ఆమె మీద పక్కన ఉన్న బాటిల్లో నీళ్లు కుమ్మరించి చెయ్యి పట్టుకొని లాక్కెళ్ళిపోయాడు శర్మగారు. ఈ కాలంలో అందరూ డెస్టినేషన్ వెడ్డింగ్ అయ్యి అగ్రహారం టచ్లో ఉన్న ఊళ్ళో వాళ్ళు పెళ్లి కోసం శర్మగారిని బుక్ చేసుకుని డెస్టినేషన్ కింద ఈ రిసార్ట్కి పెళ్లి కోసమే వస్తూ శర్మగారిని కూడా లాక్కొచ్చారు త్రిపద లైఫ్ని మలుపు తిప్పడానికి. ఆ రోజు పొద్దున్నే ముహూర్తం అయిపోయి శర్మగారికి బస్ కూడా.
బుక్ చేస్తే ఆయన తనకిచ్చిన రూమ్కి వెళ్తూ బయట నుండి కీస్ ఓపెన్ చేస్తున్న త్రిపదని చూసి ముందు ఆమె కాదులే అని అనుకున్నాడు. కానీ ఏమో అని చిన్న డౌట్తో ఆమె దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఆమె అని తెలిసి ఈ రేంజ్లో ఉడికిపోయాడు శర్మాజీ. ఒక్క నిమిషం మామయ్య గారు ప్లీజ్ అని అంటూ త్రిపద భంగపడుతూ ఉన్నా కూడా మిగతా విషయాలు అన్నీ మీ నాన్న అమ్మ ముందు మాట్లాడుతూ గాని పద అని అంటూ ఆమెని తన రూమ్కి లాక్కొని వెళ్ళి ఫస్ట్ టైమింగ్కి వెళ్ళాక ఇంకో టికెట్ కూడా కొనేసి అగ్రహారానికి త్రిపదని తీసుకుని వెళ్ళిపోయారు అంకుల్ గారు. కాలేజీలో అందరూ వెళ్ళిపోయిన తర్వాత స్వప్న పృథ్వీ కోసం వెయిట్ చేస్తూ ఉంది. క్రిష్ గారు ఎక్కడికి వెళ్ళారు? పృథ్వీ ఆ పిచ్చిదేమో ఏదో చెప్పి వెళ్ళింది. అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతోంది అంటూ పృథ్వీ రావడంతోనే అడిగితే ఏముంది, నీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ని లవ్ చేస్తోంది, ఇద్దరు ఇంట్లో చెప్తారు, ఫస్ట్ కొంచెం గొడవలైనా కూడా తర్వాత సర్దుకుపోతారు, ఒప్పుకుంటారు, వాళ్ళ పెళ్ళి అవుతుంది. ఇంకా నా ఫ్రెండ్ గాడు కొంచెం విసుగు పర్సన్ కాబట్టి ఇవన్నీ జరగడానికి ఇంకో రెండేళ్ళు పట్టవచ్చు. వాళ్ళది పట్టాలు ఎక్కుతుందిలే, కానీ మనదానికి ఇంకా నువ్వు పచ్చ జెండా కూడా ఊపడం లేదు కదా అని పృథ్వీ అంటుంటే హలో అని అంది పృథ్వీ. అంత స్పీడ్ అవ్వకు, నేనెందుకు నీ గ్రీన్ ఫ్లాగ్ ఊపాలి, నువ్వైనా గ్రీన్ ఫారెస్ట్వా లేదా అట్లీస్ట్ గ్రీన్ ఫ్లాగ్వా అని స్వప్న వెటకారంగా అంటుంటే హహా ఏమంటున్నావు, నేను గ్రీన్ ఫ్లాగ్నా అన్న డౌటా? అసలు అక్కర్లేదు చూడు, దాదాపు సిక్స్ మంత్స్ నుండి చూస్తున్నావు, నా గురించి నీకు తెలియడం లేదా? ఎవరైనా అమ్మాయితో మాట్లాడడం చూసావా? తిరగడం చూసావా? ఏదో మా చెల్లి ద్వారా నువ్వు కనిపించి మంచిదానివని కర్చీఫ్ వేసుకుంటుంటే ఓవర్ చేస్తున్నావని పృథ్వీ ఉడుక్కుంటూ అంటే అటు తిరిగి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది స్వప్న అక్కడి నుంచి. ఇంకో రెండు మూడు నెలల్లో పెళ్లి ఉంది కాబట్టి శాస్త్రి గారి ఇంట్లో చాలా హడావిడిగా ఉంది. ఏమండి మా అన్నయ్య ఎప్పుడు వస్తున్నారో కనుక్కున్నారా అని అంటూ అడిగింది శ్యామల శాస్త్రి గారిని. శర్మ గారు లేరు కాబట్టి కమల కూడా ఇక్కడికే వచ్చేసి చిన్న కోడలి మీ రూమ్లో అడ్జస్ట్ అయ్యింది. ఆ నిన్న చేశానుగా, తీసుకెళ్లిన వారే టికెట్స్ బుక్ చేశారంట, ఈ పాటికే రావాలిలే, వచ్చేలోపు ఏమైనా చేసి ఉంచు అని శాస్త్రి గారు అని ఒసేయ్ మహిత మామయ్య కోసం ఏమైనా చెయ్యి అని ఆ పని కూడా చేయలేక శ్యామల ఉంటే ఎగ్జామ్స్ ప్రిపరేషన్ హాలిడే అని చదువుకుంటూ ఉన్న మహితని చూసి కమల నేను వేస్తానంటే నేను వేస్తానంటూ నువ్వు చదువుకోమ్మా అని వెళ్ళింది వంటగదిలోకి. ఏమండి కొంతమంది చెప్పారు హైదరాబాద్లో బట్టలు బాగుంటాయంట కదా, అక్కడి నుంచి తీసుకుందామా అని అడిగింది శ్యామల సిటీకి వెళ్ళాలి అన్న చిన్న కొరకుతో. ఏమో చూద్దాంలే, అమ్మాయి అక్కడే చదువుకుంటోంది కదా, తన వీలుని బట్టి మనము వెళ్దాం. బట్టలు అయినా అప్పుడే ఎందుకు శ్యామల, ఇంకో నెల తర్వాత తీసుకుందువులే అని శాస్త్రి గారు అంటే మీకేం తెలుసు, చీరలు తీసుకుంటే అయిపోయినట్లేనా, వాటికి ఇంకా ఎన్ని పనులు ఉంటాయో అని కమల గారు మధ్యలోకి రావడంతో ఆ అవునవును వదినా అని అంటూ వత్తాసు తీసుకున్న శ్యామల, ఈ మధ్య మీరు పెద్దమ్మాయికి ఫోన్ కూడా చేసి ఇవ్వడం లేదు అని అడగడంతో నువ్వు తన బుర్ర తినేస్తావని చేయడం లేదులే అని అంటూ త్రిపదకి కాల్ చేస్తారు శాస్త్రి గారు. ఇంకెక్కడ త్రిపద ఫోన్ కాటేజ్లో ఒంటరిగా రిపేర్ అయ్యి మోగుతోంది. పాపం దాన్ని లిఫ్ట్ చేసి దిక్కు కూడా లేక ఒకసారి చేసిన రెండోసారి చేసిన సేమ్ రెస్పాన్స్ రావడంతో ఎక్కడికి వెళ్ళింది అని స్నేహితులంటూ ఏమైనా బయటికి వెళ్ళారేమో అని శ్యామల అనడం ఆలస్యం. స్నేహితులు కాదు, స్నేహితుడు లేక ప్రేమికుడు శాస్త్రి, నీ కూతురు అక్కడ పరాయి పురుషుడితో మీద పడుతూ ఛీ వద్దులే, చెప్పడానికే నాకే చాలా సిగ్గుగా ఉంది. అప్పుడు నీ చెల్లి అలా, ఇప్పుడు నీ కూతురు అలా, అప్పుడు నేను, ఇప్పుడు నా కొడుకు. అబ్బా అసలు మీ ఇంటి ఆడపిల్లలు ఎంతగా బరితెగించారో తెలుస్తోంది అని అంటూ త్రిపదని తీసుకుని వచ్చి శర్మగారి నట్టింట్లో పదంని లాక్కెళ్ళి తోసేశారు. ఏడవడం వల్ల తల దించుకోవడం మాత్రమే చేయగలిగింది త్రిపద. ఏమీ అర్థం కాక ఏమైంది బావగారు అని అంటూ శాస్త్రి గారు అడుగుతూ ఉంటే నన్ను అడిగితే ఏం వస్తుంది, ముందుగా మీ ఎదురుగానే మీరు అనుకుంటున్నట్లు హైదరాబాదులో ఉండాల్సిన ఈవిడ బెంగళూరు దగ్గరలో ఒక అబ్బాయితో కాటేజీలో ఎందుకు వెళ్ళిందో అడిగి నువ్వే కనుక్కో బావా అని అంటూ శర్మగారు ఆవేశంగా అంటుంటే పదం ముందుకు వెళ్ళిన శాస్త్రి గారు ఏమైందమ్మా అని త్రిపదని అడిగితే ఆయన్ని పట్టుకుని ఏడ్చేస్తుంది త్రిపద. కథ కొనసాగుతుంది. మరి ఇప్పుడు త్రిపద ఏం చెప్తుంది? ఈ ప్రమోద్ వాళ్ళ నాన్నగారు అసలే మంచివాడు కాదు. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒకే దగ్గర ఉండటం, అది కూడా ఆయన అలా చూడటంతో మరి ఇప్పుడు తన పరిస్థితి ఏంటి? మరి ఇప్పుడు ఈ సమస్య నుంచి ఎలా బయటపడుతుంది? క్రిష్ త్రిపదల జీవితం ఏ మలుపు తిరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.